Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ మెసేజెస్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అసలు మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుందన్నది చూద్దాం ఇప్పుడు. అంటే మీ ఇద్దరు థాట్స్ ఎలా ఉన్నాయి, ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి, మ్యూచువల్ ఎనర్జీ ఎలా ఉంది. సో ఇది మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ మీకోసం, అండ్ ఇవి మీ కరెంట్ ఫీలింగ్స్ మీ పర్సన్ కోసం, mutual energy. And the deck justice. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ libra అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, earth sign. Or Pisces, Cancer, Scorpio అయి ఉండొచ్చు, వాటర్ సైన్. ఇక్కడ ఎస్పెషల్లీ క్యాన్సర్. సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే devil, seven of wheels and ace of wheels. ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో కొన్ని అబ్స్టకల్స్ అయితే ఉన్నాయి రైట్ now. అది కెరియర్ పరంగా అవ్వచ్చు, మనీ పరంగా అవ్వచ్చు, లేదా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అవ్వచ్చు. బట్ మీ పర్సన్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే ఈ రిలేషన్షిప్ వదలకూడదు అనే ఒక ఇంటెన్షన్తో అయితే ఉన్నారు. మీరు మీ పర్సన్ మీ గురించి చాలా అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు. బట్ ఒక రైట్ టైం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. Because seven of wheels, seven of wheels ఏంటంటే right time. And ace of wheels, ace of wheels అంటే న్యూ బిగినింగ్.
సో ఏదేమైనా సరే ఈ రిలేషన్షిప్ కావాలి, ఈ రిలేషన్షిప్లోనే ఉండాలి అని అనుకుంటున్నారు. బట్ ఇప్పుడు తను కొంచెం టైం తీసుకుంటున్నారు. Because ఒక క్లారిటీ కావాలి, వచ్చే అబ్స్టికల్స్ని ఎలా ఓవర్కమ్ చేయాలి అనే ఒక క్లారిటీ ఉండాలని చెప్పి కొంచెం వెయిట్ చేస్తున్నారు. కానీ మీ పర్సన్కి అయితే మీ రిలేషన్షిప్ కావాలి. మీరు మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? Seven of cups, magician and queen of wands. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే మీ పర్సన్ ఎప్పుడు క్లారిటీ ఇవ్వరు, ఎప్పుడు రిలేషన్షిప్లోకి వస్తారు వెళ్తారు, తనకు నచ్చినప్పుడు మాట్లాడతారు, లేదంటే లేదు. సో ఒక క్లారిటీ లేదు. బట్ మీరు మీ పర్సన్కి చాలా చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు. సో క్లారిటీ లేదు, నేను ఎప్పుడు ఈ కన్ఫ్యూజింగ్ ఎనర్జీలోనే ఉండాలి, ఇలా ఉంటే ఎలా అని మీరు ఆలోచిస్తున్నారు. బట్ మీ పర్సన్ మాత్రం రిలేషన్షిప్ కావాలి, బట్ కొంచెం టైం కావాలన్నట్టు ఆలోచిస్తున్నారు. And mutual energy, chariot and ten of wands చూడండి. సో చాలా అబ్స్టికల్స్ ఉన్నాయి, ఇద్దరు ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. అండ్ చారియట్ ఏంటంటే very very slow moving. So మీకున్న ఇష్యూస్ వల్ల ఇప్పుడు మేబీ మీరు సరిగ్గా మాట్లాడకపోయి ఉండొచ్చు. ఇద్దరికి రిలేషన్షిప్ కావాలి, but due to other reasons మీకు కొన్ని కారణాల వల్ల మీరు ఇద్దరు ఇప్పుడు దూరంగా ఉంటూ ఇద్దరు ఒకరినొకరు మిస్ అవుతూ ఈ రిలేషన్షిప్ ఎలాగైనా సరే నిలబెట్టుకోవాలి అనే ఆలోచన అయితే ఇద్దరికీ ఉంది. సో అప్పుడు ఎవరైతే మీ ఇద్దరికి రిలేషన్షిప్ ఇష్టం ఉండి దూరంగా ఉన్నారో మీకు జస్టిస్ జరగాలి, ఇది కరెక్ట్ కాదు అన్నట్టు మీరు ఆలోచిస్తున్నారు. మేము మాట్లాడుకుంటాము, మేము కలిసే ఉండాలి అనే థాట్స్ అయితే ఇద్దరికీ ఉన్నాయి. ఎస్పెషల్లీ మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు మాత్రం మీ పర్సన్ ఎప్పుడు వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు, తనకి మేబీ వేరే ఆప్షన్స్ ఉన్నాయేమో, తన లైఫ్లో ఇంకెవరన్నా ఉన్నారేమో అనే అనుమానాలు అయితే మీకు ఎక్కువగా ఉన్నాయి. Because magician with seven of cups. Me person intentions ఏంటో కూడా చూద్దాం. యా, మీ పర్సన్ అయితే చాలా చాలా సఫర్ అవుతున్నారు ఇక్కడ. Nine of swords energy. So మీతో మాట్లాడాలి, మీకు తన ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలి అని అనుకుంటున్నారు. బట్ ఇక్కడ ఫ్యామిలీ సిచ్యువేషన్ అవ్వచ్చు, లేదా మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి కిడ్స్ అయ్యి కిడ్స్ కూడా ఉండుండొచ్చు. సో మీ పర్సన్ అటు వాళ్ళకి సర్ది చెప్పలేక ఇటు మీతోని మీతోనే మాట్లాడలేక చాలా చాలా సఫర్ అవుతున్నారు. ఖచ్చితంగా ఇక్కడ నాకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్తో రిలేషన్లో ఉన్నారో, ఎవరైతే అన్మ్యారీడో మీ పర్సన్ని ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. మీ రిలేషన్షిప్ అయితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇష్టం లేదు. బట్ మీ పర్సన్ అయితే చాలా చాలా స్ట్రగుల్ అవుతున్నారు. అందుకే తన టైం అంటే ఇమీడియట్గా ఎందుకు మీతో మాట్లాడలేకపోతున్నారంటే because అక్కడ ఛాన్స్ లేదు మాట్లాడడానికి. బట్ ఏస్ ఆఫ్ కప్స్, తనకి మీరంటే ఇష్టం, ఇంటెన్షన్ అయితే పాజిటివ్గానే ఉంది.
ఒక డెసిషన్ తీసుకోవాలనే ఆలోచన అయితే మీ పర్సన్కి ఉంది. ఎలాగా, ఎన్ని రోజులు ఎలాగా నేను బాధపడుతూ ఉండాలి, సో ఏదో ఒక డెసిషన్ తీసుకుందాము అని అయితే ఉంది మీ పర్సన్కి. మీ పర్సన్ ఇంటెన్షన్స్ అయితే పాజిటివ్గానే ఉన్నాయండి, నాకైతే నెగిటివ్గా ఏం కనిపించట్లేదు. మీ ఇంటెన్షన్స్ చూద్దాం. మీకే ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి ఇక్కడ మీ పర్సన్ మీద. మీకు నమ్మకమే లేదు మీ పర్సన్ మీద. మీ పర్సన్ మీద స్పై చేస్తూ ఉంటారు. తను ఎవరితోనో మాట్లాడుతున్నారేమో, ఇంకెవరైనా తన లైఫ్లో ఉన్నారేమో, మీ మైండ్లో ఎప్పుడు ఇదే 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 రన్ అవుతూ ఉంటుంది. సో మీరు ఆ క్లారిటీ కోసం ఎక్కువ ప్రయత్నిస్తారు. మేబీ మీకు గొడవలు కూడా ఎందుకు ఎక్కువగా దానివల్లే జరుగుతుంది. మీ ఇద్దరి వల్ల కాదు, మీ పర్సన్ లైఫ్లో ఇంకెవరన్నా ఉన్నారేమో, మీ పర్సన్ మీరు అనుమానిస్తూ మీ పర్సన్ అది తీసుకోలేక మీ ఇద్దరి మధ్య ఎక్కువ డిస్టర్బెన్సెస్ అయితే దానివల్లే వస్తున్నాయని నాకు ఇక్కడ అర్థమవుతుంది. సో మీరు ఇంకా అదే భావనలో ఉన్నారు. తన మీద స్పై చేయడం, తను ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, అండ్ మీకు ట్రస్ట్ ఇష్యూస్, మీ పర్సన్ మీద మీకైతే అస్సలు నమ్మకం లేదు. క్లారిటీ కోసం అయితే ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. చాలా చాలా ఎయిర్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. మీకు న్యూ బిగినింగ్ కావాలి ఈ పర్సన్తో, బట్ మీకు ట్రస్ట్ లేదు. మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. సో ఈ నెక్స్ట్ యాక్షన్ ఖచ్చితంగా తన ఫీలింగ్స్ని కానీ తన లవ్ని కానీ మీకు ఎక్స్ప్రెస్ చేయడమే. ఖచ్చితంగా వెరీ వెరీ సూన్ ఎక్స్ప్రెస్ చేస్తారు. తన టైం కోసం వెయిట్ చేస్తున్నారని చెప్పాను, because wheel of fortune right now అన్నది మీ పర్సన్ సిచ్యువేషన్ అనేది మీ పర్సన్ చేతిలో లేదు. అందుకే తను మేము మీతో మేబీ రైట్ now ఇమీడియట్గా మాట్లాడలేకపోవడం లేదా కొంచెం మీకు దూరంగా ఉండడం లాంటివి జరుగుతున్నాయి. But very very soon king of cups and queen of cups. So మీరే తన కరెక్ట్ పర్సన్ అని తెలుసు. వెరీ వెరీ సూన్ మిమ్మల్ని అప్రోచ్ అవుతారు, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తారు, తన ఎమోషన్స్ని అన్ని ఎక్స్ప్రెస్ చేస్తారు. అట్ the same time ఈ పర్సన్ కూడా చాలా చాలా స్ట్రబన్, తనకు ఫీలింగ్స్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియదు. బట్ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎక్స్ప్రెస్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. ఎస్, మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు వెరీ వెరీ సూన్. మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి?
Strength, six of wands and queen of wheels. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ leo. ఎస్, మీరు కూడా యాక్షన్ తీసుకోవాలి. ఈ రిలేషన్షిప్ కావాలి, ఈ రిలేషన్షిప్ని ఒక లేబుల్ ఇవ్వాలి. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మ్యారేజ్ చేసుకుంటారా లేదా అనే ఒక డౌట్లో ఉన్నారో మీరైతే మ్యారేజ్ చేసుకోవాలి. ఈ రిలేషన్షిప్కి ఒక లేబుల్ ఉండాలని అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు. అట్ the same time మీరు మీ గురించి కూడా ఆలోచించుకోవాలి. మీరు కూడా కెరియర్లో ఫోకస్డ్గా ఉండాలి. ఈ రిలేషన్షిప్ని, కెరియర్ని రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలని అయితే ఖచ్చితంగా ఆలోచించుకుంటున్నారు. అసలు మీ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటి? Page of Cups, Queen of Wheels and three Two of Wands, sorry, and Eight of Cups under the deck. So Page of Cups, Queen of Wheels, Two of Wands. So ఖచ్చితంగా మీ ఇద్దరికి రిలేషన్షిప్ కావాలి, కమ్యూనికేషన్ ఉంటుంది. అండ్ మీరు తీసుకునే డెసిషన్ మీద మీరు స్టిక్ ఆన్ అయి ఉండాలి. అది వెరీ వెరీ ఇంపార్టెంట్. అండ్ ఏదైతే మీ పాస్ట్లో జరిగినాయో అవన్నీ let go చేయాలి. అప్పుడే రిలేషన్షిప్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని. సి, న్యూ బిగినింగ్ అయితే ఉంది, బట్ ఇద్దరు పేషెన్సీగా ఉండాలి. ఇద్దరు ఈ రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేయాలి. టూ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇద్దరు బ్యాలెన్స్ చేయగలిగి, ఇద్దరు partnership, equal give and take అన్నీ ఉన్నప్పుడే రిలేషన్షిప్ అనేది ముందుకు వెళ్తుంది. లేదు ఒక పర్సనే మొత్తం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలంటే మళ్ళీ అగైన్ మళ్ళీ సెపరేషన్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఖచ్చితంగా ఇక్కడ ఈ రిలేషన్షిప్లో అయితే ఒక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. బట్ మీరిద్దరూ ఎలా దీన్ని తీసుకెళ్తారు ముందుకనే దాని మీద మిగతా సిచ్యువేషన్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో ఓవరాల్గా చూద్దాం. సో ఎవరైతే కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారో మీ పర్సన్ నుంచి ఖచ్చితంగా కమ్యూనికేషన్ అయితే వస్తుంది.
Queen of Swords, Six of Swords and Nine of Wands. So ఇక్కడ నాకు ఈ మూడు కార్డ్స్ చూడగానే ఒకే ఒక్క మెసేజ్, మీరు మీ గురించి స్టాండ్ తీసుకోవాలి. అందరినీ గుడ్డిగా నమ్మడం మానేయండి. ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారు అన్న క్లారిటీ మీకు ఉండాలి. And six of swords, me mental పీస్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వండి, మీ గురించి ఎక్కువ ఆలోచించుకోండి. Nine of wands, so ఎవరైనా మీతో సరిగ్గా బిహేవ్ చేయకపోయినా, టాక్సిక్ గా బిహేవ్ చేస్తున్నా, లేదా రిలేషన్షిప్ టాక్సిక్ అయినా మీరు బౌండరీస్ సెట్ చేయండి, మెయింటైన్ చేసుకోండి. మీ మెంటల్ పీస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. యూనివర్స్ ఇక్కడ అదే చెప్తుంది. మూడు కార్డులు సేమ్ మీనింగ్. అండ్ ఒకవేళ మీరు ఎప్పుడు హానెస్ట్గానే ఉంటూ నిజం మాట్లాడుతూ ఉంటే మీరు బౌండరీస్ సెట్ చేయడానికి అసలు ఆలోచించక్కర్లేదు. Because మీరు జెన్యూన్. మీరు జెన్యూన్ అయినప్పుడు ఎందుకు ఆలోచిస్తారు? అండ్ త్రీ ఆఫ్ సోర్డ్స్, ఒకవేళ మీరు అలా ఉండకపోతే ఖచ్చితంగా మీరు హర్ట్ అయ్యే అవకాశం ఉంది. Because మీరు హర్ట్ అయినా పర్లేదు, ఎదురోళ్ళు బాగుంటే చాలని అనుకుంటున్నారు. బట్ అన్ని కేసెస్లో అది కుదరదు. ఫస్ట్ మనం హెల్తీగా మనం బాగుంటేనే నెక్స్ట్ వాళ్ళని చూసుకోగలం ఏదైనా సరే. సో ఫస్ట్ మీరు బౌండరీస్ సెట్ చేయండి, మీ గురించి ఆలోచించుకోండి. లేకపోతే మీరు ఇక్కడ బాధపడే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ ఏంటో చూద్దాం. ఎన్వి. సో ఖచ్చితంగా మీరు ఇప్పుడు చాలా నెగిటివ్గా ఉన్నారు. అంటే నెగిటివ్గా ఫీల్ అవ్వడం, నెగిటివ్ ఎమోషన్స్ ఎక్కువ రావడం అన్నవి జరుగుతుంది. జెలసీ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో మీరు మీ మీద వర్క్ చేయాలి ఖచ్చితంగా, because అవన్నీ టాక్సిక్. అండ్ పేషెన్సీ. సో మీ లైఫ్లో ఇప్పుడు మీ దగ్గర మీరు అనుకున్న జరగట్లేదు అంటే కొంచెం పేషెన్సీగా ఉండాలి. Prosperity lies ahead. So మీరు చాలా చాలా అబండెన్స్ని అట్రాక్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా మీకు మనీ ఏదో ఒక రూపంలో రాబోతుంది. మేబీ అది గిఫ్ట్ రూపం గిఫ్ట్స్ రూపంలో అవ్వచ్చు, లేదా వేరే రూపంలో అవ్వచ్చు, ప్రమోషన్ రూపంలో అవ్వచ్చు. బట్ ఎస్, మనీని అయితే మీరు అట్రాక్ట్ చేస్తున్నారు. And you are very close to achieving your goal. So ఎవరైతే కష్టపడి వర్క్ చేస్తూ ఉంటారో కన్సిస్టెంట్గా, ఇంకా మీ గోల్ రీచ్ అవ్వలేదు అనుకుంటారో, ఖచ్చితంగా మీరు చాలా చాలా దగ్గరలో ఉన్నారు మీ గోల్ రీచ్ అవుట్ అవ్వడానికి. Okay, and take time to breathe out under the deck. So ఎవరైతే విరామం లేకుండా వర్క్ చేస్తూ ఉంటారో ఇక్కడ మెసేజ్ ఏంటంటే కొంచెం టైం తీసుకొని కొంచెం రిలాక్స్ అయ్యి then మళ్ళీ మీ వర్క్ రీస్టార్ట్ చేయండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే అట్లా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే manifestation, reunion remedies hundred percent work అవుతే ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.